నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
అంజయ్యనగర్లోని రిటైల్ కూరగాయల మార్కెట్ చైర్మన్ మక్కల సత్యనారాయణ నివాసంలో ఏర్పాటు చేసిన ఎల్లమ్మ పూజా కార్యక్రమంలో mla మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ ముద్ద నరసింహయాదవ్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మేకల హరినాథ్, బాలరాజు, నాగేష్ ముదిరాజ్, కృష్ణారెడ్డి, రాజు గౌడ్, మట్టిసీను, శేఖర్ గౌడ్, కుమ్మరి బాలరాజు, సరోజాదేవి మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.